అందరికీ నమస్కారం. అదేవిధంగా టీపీ గూడూరు, ముత్తుకూరు, అదేవిధంగా పోర్టు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున. ముఖ్యంగా దీపావళి పండుగ అంటేనే టపాసులు కాల్చడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే అధిక మొత్తంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే వాటి బారిన పడకుండా మనం పండుగని సక్సెస్ఫుల్గా చేసుకునే వాళ్ళు అవుతామన్నమాట. కాబట్టి అదేవిధంగా ఎవరైతే ఇల్లీగల్గా సేల్ కానీ అదేవిధంగా స్టాక్ కానీ పెట్టుకుంటే వారి పట్ల మాత్రము చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ముత్తుకూరు మండలంలో ఆరు షాపులు టెంపరీ లైసెన్స్ మీద ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. టెంపరీ లైసెన్స్ ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంట్లో భాగంగానే వాటర్ సోర్స్ ఏర్పాటు చేసుకోవడము, అదేవిధంగా ఇసుక డంపు ఏర్పాటు చేసుకోవడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే అకస్మాత్తుగా ఏమైనా ప్రమాదం జరిగినా వారి పట్ల ప్రాణ నష్టం కానీ అధిక నష్టం కానీ జరగకుండా మనం నివారించగలుగు గలుగుకుంటాము. అదేవిధంగా షాప్ వాళ్ళు ఖచ్చితంగా ఎంతైతే స్టాకు రికార్డు ప్రకారం ఎంత స్టాక్ అయితే ఉండాలో అంత స్టాక్ మాత్రమే పెట్టుకోవాలి. అధిక మొత్తంలో స్టాక్ పెట్టుకున్న ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి జాగ్రత్తలు పాటించకపోయినా వారి పట్ల చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. అన్నీ తీసుకోవాలి. ఎక్స్టింగ్విషర్స్ కూడా పెట్టుకోమని చెప్తున్నారా?
సార్, ఫైర్ వాళ్ళతో మాట్లాడుతాను చెప్తాను.
ఖచ్చితంగా ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోండి, వాటర్ డ్రమ్స్ పెట్టుకోండి, శాండ్ పెట్టుకోండి. ఇవేనా ఇంకేమైనా కల్పిస్తారా? అవి ఖచ్చితంగా ఉండాలి. ఓకే, నా షాప్కి ఏమి అనుకుంటే సరిపోదు. అక్కడ ఒకరి తగలబడిందంటే అన్నీ తగలబడతాయి.
ఆ మూడను షాప్కి షాప్కి గ్యాప్ ఉండాలి సార్, అది కలిపేసేస్తాం సార్.
ఓకేనా? మీరు కలిపి వేయద్దు. ఓకే, డిస్టెన్స్ పాటించండి.
ప్లేస్ చాలా ఉంది.
మీ లైసెన్స్ ప్రకారం ఎంతైతే డిస్టెన్స్ పాటించమని పేర్కొన్నారో ఆ డిస్టెన్స్ ఖచ్చితంగా పాటించాలి. ఓకే, మీరు మీరు ఆధిపత్యం అయిపోయి అక్కడ గొడవ పెట్టుకోవద్దు. ఓకేనా? అగ్గిపెట్టెలు అవి లేకుండా లోపల వచ్చేవాళ్ళని బయట పెట్టేసి రామని చెప్పే బాధ్యత మీదే. అక్కడ పోలీసు వాళ్ళ డ్యూటీ కాదు, మీరు ఉండాలి. మీ మనుషుల్ని మీరు పెట్టుకోవాలి, చెప్పుకోవాలి మీరు. ఓకేనా? ఇవి ఖచ్చితంగా పాటించాలి. పాత స్టాక్ ఏమైనా ఉంటే పడేసేయండి. ఓకేనా? మీరు ఇంట్లో ఏమైనా పెట్టుకుని ఉంటే ఇబ్బంది పడిపోతారు. ఆల్రెడీ కోనసీమలో ఆరు మంది చనిపోయారు. అది లైసెన్స్డ్ షాపే అయినా జరిగింది ప్రమాదం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. లైసెన్స్ ప్రకారము, టెంపరీ లైసెన్స్ ప్రకారం ఏవేవైతే జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ మీరు తీసుకోవాలి. దాంట్లో నో ఎక్స్క్యూజ్.
ఓకేనా? అది పరిస్థితి. అక్కడే పెట్టుకోండి. పోయినసారి అక్కడ పెట్టుకున్నారు కదా గ్రౌండ్, దాన్ని బట్టి అక్కడే పెట్టుకోండి.
అవును.
ఓకేనా? ఆరు మంది మళ్ళీ రెన్యువల్ చేసుకుంటారా?
అవును సార్, రెన్యువల్ ఇచ్చున్నాయి సార్. రెన్యువేషన్ వచ్చింది సార్. సిక్స్టీన్త్ అంతా వచ్చేస్తాం.
ఎవరు ఇందాక.